నమస్తే, welcome to Special Focus. Y S R Congress రెండో జాబితా కూడా విడుదల చేసింది. గెలుపు గుర్రాల లిస్టును అనౌన్స్ చేసింది. చాలామంది ప్రముఖ నేతల పేర్లు సెకండ్ లిస్టులో గల్లంతయ్యాయి. అందులో మంత్రులు కూడా ఉన్నారు. అంతేకాదు, చాలా చోట్ల నాయకుల వారసులకు పెద్దపీట వేశారు. ఇంతకీ వైసీపీ విడుదల చేసిన రెండో జాబితా సమీకరణాలేంటి? అసంతృప్తుల రాగాలేంటి? విధేయత కాదు, సమర్థత. సోషల్ మీడియాలో ఊకదంపుడు కాదు, సోషల్ ఇంజనీరింగ్. సిట్టింగ్ ఎమ్మెల్యే కాదు, లోకల్ జనం నుంచి ఎలాంటి ఫిట్టింగ్ లేని నేత. మొహమాటం లేదు, శషబిషం లేవు. గెలుపే లక్ష్యం, మార్పే సూత్రం. ఇదే వైసీపీ అధినేత వైఎస్ జగన్ అభ్యర్థుల వేట. రెండో జాబితా కూడా సంచలనం సృష్టిస్తోంది.
మార్పులు చేర్పులే మంత్రంగా జగన్ వ్యూహం. మొన్న పదకొండు మందితో ఫస్ట్ లిస్ట్, నిన్న ఇరవై ఏడు మందితో సెకండ్ లిస్ట్. గెలుపు అవకాశాలు, సామాజిక సమీకరణలే సూత్రం. విజయమే లక్ష్యంగా మొహమాటం లేకుండా మార్పు. మార్పులు చేర్పులు వైసీపీలో మంట పెట్టాయా? రెండో లిస్టులో ఉన్న ఈక్వేషన్స్ ఏంటి? పట్టున్న నేతల వారసులకు ఛాన్స్ దక్కిందా? పార్టీ లైన్ దాటినోళ్లపై వేటుకు రెడీ అయ్యారా? దారికి రాని వారిని దారి చూసుకోమంటారా? గెలుపే లక్ష్యంగా, మార్పే మంత్రంగా వైసీపీ అధిష్టానం నిర్ణయాలు తీసుకుంటోంది. ఎవ్వరూ ఊహించని విధంగా మార్పులు చేర్పులు చేస్తోంది. ఇటున్న నేతలను అటు, అటున్న నాయకులకు ఇటు స్థానభ్రంశాలు కల్పిస్తూ పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్ ధాటిగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏమాత్రం మొహమాటం లేకుండా, రికమెండేషన్లకు అవకాశం ఇవ్వకుండా సీటిస్తే గెలుస్తారా లేదా, ఇప్పుడు నియోజకవర్గంలోని టాక్ ఏంటి అనే వాస్తవిక పరిస్థితులను, ఇంటెలిజెన్స్ రిపోర్టులను మాత్రమే బేరీజు వేసుకుని గెలుపు గుర్రాలను సిద్ధం చేస్తున్నారు. మొన్న పదకొండు మందితో తొలి జాబితాను విడుదల చేసిన వైసీపీ హైకమాండ్ తాజాగా ఇరవై ఏడు మందితో రెండో జాబితాను రిలీజ్ చేసింది. సెకండ్ లిస్టును మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. సామాజిక సమీకరణాల ప్రకారం మార్పులు చేర్పులు చేసినట్లు చెప్పారు. పార్టీ కోసం పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యం ఇస్తామన్నారు. అనంతపురం ఎంపీగా శంకర్ నారాయణ, హిందూపురం ఎంపీగా శాంతమ్మ, అరకు ఎంపీగా భాగ్యలక్ష్మిని ప్రకటించారు. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్లబాబురావుకు ప్రమోషన్ ఇస్తూ రాజ్యసభ ఎంపీ ఆఫర్ ఇచ్చారు. మరో ముగ్గురు ఎంపీలకు అసెంబ్లీ నియోజకవర్గాల బాధ్యతలు అప్పగించింది వైసీపీ. ఇక తిరుపతి నుంచి భూమన కుమారుడు అభినయ్ రెడ్డి, చంద్రగిరి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్లు ప్రకటించారు. మచిలీపట్నం నుంచి పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తి, రామచంద్రపురం నుంచి పిల్లి సుభాష్ కుమారుడు సూర్యప్రకాష్ పేరు ప్రకటించారు. కదిరి నుంచి బిఎస్ మక్బూల్ అహ్మద్, ఎర్రగొండపాలెం ఎస్సీ స్థానానికి తాటిపర్తి చంద్రశేఖర్, ఎమ్మిగనూరుకు మాచాని వెంకటేష్, గుంటూరు ఈస్ట్ నుంచి షేక్ నూరి ఫాతిమా, కళ్యాణదుర్గం నుంచి తలారి రంగయ్య, పెనుగొండ నుంచి కేవీ ఉషశ్రీ చరణ్, విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాసరావు, అరకు ఎస్టీ నుంచి గొడ్డేటి మాధవి, పాడేరు ఎస్టీ స్థానానికి మత్స్యరాస విశ్వేశ్వరరాజుకు బాధ్యతలు అప్పగించారు. ప్రత్తిపాడు నుంచి వరుపుల సుబ్బారావు, రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్ పేర్లను ఫైనల్ చేశారు. రాజమండ్రి రూరల్ బాధ్యతలు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణకు అప్పగించారు. విజయవాడ వెస్ట్ నుంచి షేక్ ఆసిఫ్, రాజాం ఎస్సీ స్థానానికి డాక్టర్ తాలె రాజేష్, అనకాపల్లి నుంచి మలసాల భరత్ కుమార్, పాయకరావుపేట ఎస్సీ స్థానానికి కంబాల జోగులు, పి గన్నవరం ఎస్సీ స్థానానికి విప్పర్తి వేణుగోపాల్ పేరును ప్రకటించారు. ఇక పిఠాపురం నుంచి వంగా గీత, జగ్గంపేట నుంచి తోట నరసింహం, పోలవరం ఎస్టీ నుంచి తెల్లం రాజ్యలక్ష్మి పేర్లు ప్రకటించారు. కొన్ని రోజుల క్రితమే మొదటి జాబితాను విడుదల చేసింది వైసీపీ. పదకొండు మందితో ఇన్ఛార్జీల లిస్టును ప్రకటించింది. సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో కొందరికి టికెట్ రాకపోగా మరికొందరికి స్థానభ్రంశం కల్పించింది. ప్రత్తిపాడు నుంచి గెలిచిన మేకతోటి సుచరితను తాడికొండ ఇన్ఛార్జిగా బాధ్యతలిచ్చింది. చిలకలూరిపేట నుంచి మంత్రి విడదల రజనీకి గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయాలని నిర్ణయించింది. మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కేను పక్కన పెట్టిన వైసీపీ అధిష్టానం అక్కడ గంజి చిరంజీవికి ఛాన్స్ ఇచ్చింది. కొండెపి ఇన్ఛార్జి బాధ్యతలను ఆదిమూలపు సురేష్కు అప్పగించింది. మిగతా వారి విషయానికొస్తే వేమూరు ఇన్ఛార్జిగా వరికుంట అశోక్ బాబు, రేపల్లె బాధ్యతలు డాక్టర్ ఈవూరి గణేష్, గాజువాక వరికుట్టి రామచంద్రరావు, సంతనూతలపాడు మేరుగ నాగార్జున, పత్తిపాడు కిరణ్ కుమార్, అద్దంకి పాణెం హనిమిరెడ్డికి ఇన్ఛార్జిగా ఛాన్స్ ఇచ్చింది. మొత్తం పదకొండు నియోజకవర్గాల్లో ఐదు ఎస్సీ స్థానాలు, ఆరు జనరల్ స్థానాలకు అభ్యర్థుల్ని మార్చింది. ముగ్గురు మంత్రులకు స్థానాలను మార్చింది. సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో చాలామంది ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నట్లుగా సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్టుల ద్వారా అంచనాకు వచ్చారు సీఎం జగన్. ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను తప్పించి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇస్తే విజయానికి తిరుగుండదని లెక్కలు వేసుకుంటున్నారు. ఇందులో భాగంగా సర్వే నివేదికలను అభ్యర్థుల ముందే ఉంచి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లుగా వారికి వివరిస్తున్నారు. పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు నామినేటెడ్ పదవులు ఇస్తామని, అన్ని విధాలుగా న్యాయం చేస్తామని జగన్ భరోసా ఇచ్చినట్లు సమాచారం. తెలంగాణ ఎన్నికల ఫలితాలు వైసీపీ మార్పు మంత్రానికి ప్రేరేపించాయని కొందరు పొలిటికల్ అనలిస్టులు విశ్లేషిస్తున్నారు. తెలంగాణలో ఇరవై మంది సిట్టింగుల్ని మార్చితే ఫలితం బీఆర్ఎస్కు అనుకూలంగా ఉండేదనే వాదనను వినిపిస్తున్నారు. సిట్టింగులు మార్చిన తొమ్మిది స్థానాల్లో ఏడు సీట్లు గెలవడాన్ని నిదర్శనంగా చూపిస్తున్నారు. కేటీఆర్ కూడా ఎన్నికలకు ముందు సిట్టింగుల మార్పుపై ప్రతిపాదించిన కేసీఆర్ నో చెప్పినట్లుగా మాట్లాడారు. అంటే ఎమ్మెల్యేలపై వ్యతిరేకత బీఆర్ఎస్ సర్కార్ కొంపముంచిన పరిస్థితి. ఏపీలో కూడా కొంతకాలంగా ఎమ్మెల్యేల పనితీరుని జగన్ సమీక్షిస్తున్నారు. రెండేళ్ల ముందు నుంచి సర్వేలు, ప్రజలకు అందుబాటు వంటి అంశాల ఆధారంగా కొందరికి టికెట్లు దక్కవని చెబుతూ వచ్చారు. చెప్పినట్లుగానే మార్పులు చేర్పులకు శ్రీకారం చుట్టారు. ఇక్కడ సన్నిహితులు, తొలి నుంచి ఉన్నవారు లాంటి మొహమాటాలకు తావులేదని, గెలుపే ప్రాతిపదికగా మార్పులు ఉంటాయని వివరిస్తున్నారు. మొన్నటి గుజరాత్ ఎన్నికల్లో కూడా నలభై ఐదు మంది సిట్టింగుల్ని మార్చి బీజేపీ ఫలితం సాధించిందనే వాదన ఉంది. అందుకే సర్కారు మీద వ్యతిరేకత లేకున్నా ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకతతో ఇబ్బంది కలగకూడదనే జగన్ కసరత్తు చేస్తున్నట్లుగా ఉంది. Why not one seventy five అంటున్న జగన్ ఒక్క సీటు కూడా కోల్పోవడానికి సిద్ధంగా లేరంటున్నారు నేతలు. అందుకే విజయమే టార్గెట్గా పెట్టుకున్న జగన్ మార్పులు చేర్పులను ఒక వ్యూహంగా పట్టాలెక్కిస్తున్నారు. ఏమాత్రం సంశయం లేకుండా గెలుపు గుర్రాలు అనుకున్న వారికే వీరతిలకం దిద్దుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అనుసరించిన సోషల్ ఇంజనీరింగ్ను పక్కాగా ఫాలో అవుతున్నట్లు కనబడుతోంది. అయితే ఎగసి పడుతున్న అసంతృప్తులను ఎలా చల్లబరుస్తారు, ఎంతమందిని దారిలోకి తెస్తారన్నది చూడాల్సి ఉంది.
మార్పులు చేర్పుల వెనుక వైసీపీ అధిష్టానం ఆలోచనలేంటి? పలు నియోజకవర్గాల్లో మార్పు ఎందుకు అనివార్యమైంది?
సెకండ్ లిస్టును డీకోడ్ చేస్తే తేలేదేంటి?
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ అధిష్టానం మార్పులు చేర్పులు మొదలుపెట్టింది. తొలి లిస్టులో ఏ మార్పు చేయని అధిష్టానం రెండో లిస్టులో మూడు సీట్లలో అభ్యర్థుల్ని మారుస్తూ నిర్ణయం తీసుకుంది. మచిలీపట్నం నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి మూడు సార్లు గెలిచిన పేర్ని నాని వచ్చే ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటాను అని ఏడాదిగా చెబుతూనే ఉన్నారు. తన స్థానంలో తన కుమారుడు పేర్ని కిట్టుకు ఇవ్వాలని అధిష్టానాన్ని కోరారు. కిట్టు కూడా నియోజకవర్గంలో చురుగ్గా పనిచేస్తున్నారు. దీంతో హైకమాండ్ కూడా పేర్ని నాని కోరుకున్నట్లుగానే కుమారుడికి టికెట్ ఇచ్చింది. Vijayawada central sitting M L A Malladi విష్ణుకు మొండి చేయి చూపించింది వైసీపీ అధిష్టానం. గత ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించినా కూడా విష్ణు మాత్రం సెంట్రల్ నియోజకవర్గం నుంచి కేవలం ఇరవై ఐదు ఓట్ల మెజార్టీతో అతి కష్టం మీద బయటపడ్డారు. నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పనిచేయలేకపోయారన్న విమర్శలు, కార్పొరేటర్లతో సఖ్యత లేకపోవడం కూడా విష్ణుకు టికెట్ రాకుండా చేశాయన్న టాక్ వినిపిస్తోంది. చివరకు తనకు మద్దతు ఇవ్వాలని కార్పొరేటర్లను కూడా అడగాల్సి వచ్చింది విష్ణుకు. వచ్చే ఎన్నికల్లో విష్ణు నిలబడితే గెలిచే అవకాశాలు తక్కువగా ఉన్నాయని సర్వేలు కూడా చెప్పడంతో అధిష్టానం ఆయన్ను పక్కన పెట్టినట్లు తెలుస్తోంది. విష్ణు స్థానంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్కు సీట్ ఖరారు చేస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ను తప్పించింది వైసీపీ అధిష్టానం. ఆయనపై నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత ఉందని సర్వేలు కూడా తేల్చడంతో స్థానభ్రంశం కల్పించింది. మైనార్టీలు, కాపు, వైశ్యులతో వెల్లంపల్లికి గ్యాప్ వచ్చిందని, ఈ వర్గాలన్నీ ఏకమై వచ్చే ఎన్నికల్లో ఆయనే నిలబడితే ఓడిస్తాయనే సమాచారాన్ని ఇప్పటికే అధిష్టానం గుర్తించిందని తెలుస్తోంది. అందుకే ఆయన్ని పక్కన పెట్టి పక్కనే ఉన్న సెంట్రల్కు మార్చింది. వెల్లంపల్లి స్థానంలో A P minority corporation chairman Sheikh ఆసిఫ్కు తొలిసారి అవకాశం ఇచ్చింది. ఉమ్మడి విశాఖ జిల్లాలో కీలక స్థానాల్లో వైసీపీ ఎమ్మెల్యేల సీట్లు గల్లంతయ్యాయి. అనకాపల్లి నుంచి మంత్రి గుడివాడ అమర్నాథ్కు మరోసారి ఛాన్స్ లభించలేదు. ఒక ఎంపీ, నాలుగు అసెంబ్లీ స్థానాలకు కొత్త అభ్యర్థులను నియమిస్తూ రెండో జాబితాను హైకమాండ్ విడుదల చేసింది. విధేయత కంటే సోషల్ ఇంజనీరింగ్తో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యేల సమర్థతను అధినాయకత్వం గీటురాయిగా తీసుకున్నట్లు అర్థమవుతోంది. రెండో జాబితాలో అనకాపల్లి ఎమ్మెల్యే, రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ పేరు గల్లంతైంది. ఇక్కడ మలసాల భరత్ కుమార్ను నూతన ఇన్ఛార్జిగా నియమించింది. ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడిగా ముద్రపడ్డ అమర్నాథ్ను మరో స్థానంలో ఎమ్మెల్యేగా కానీ లేదా అనకాపల్లి ఎంపీగా కానీ పోటీ చేయించే ఆలోచనలో అధిష్టానం ఉంది. మలసాల భరత్ పేరును స్వయంగా మంత్రే హైకమాండ్ దగ్గర ప్రతిపాదించారనే ప్రచారం జరుగుతోంది. కసింకోటకు చెందిన భరత్ తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, అనకాపల్లి నియోజకవర్గానికి స్థానికుడు కావడం, టీడీపీ బీసీలకు ఛాన్స్ ఇవ్వడం వంటి కారణాలను పరిగణలోకి తీసుకున్నారు వైసీపీ పెద్దలు. అధిష్టానం నిర్ణయాన్ని శిరసా వహిస్తానన్నారు అమర్నాథ్.
అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా సోదరుడు మలసల భరత్ని వారు నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించారు. మళ్ళీ మొన్న ఏ రకంగా అయితే నన్ను గెలిపించారో రేపు మళ్ళీ ఆ రకంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించేటువంటి బాధ్యత, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూసేటువంటి బాధ్యత, వారు ఏ పని అప్పచెప్తే ఆ పని చేయడానికి అమర్ సిద్ధంగా ఉంటాడు అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా.
ఇక ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన పాయకరావుపేటలో ఎమ్మెల్యే అభ్యర్థి మార్పుపై చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే గొల్లబాబురావు ఒకసారి కాంగ్రెస్, రెండుసార్లు వైసీపీ తరపున విజయం సాధించారు. స్థానికంగా ఉండే గ్రూప్ రాజకీయాల్లో నలిగిపోతున్న బాబురావును మార్చాలనే డిమాండ్ పాయకరావుపేట పార్టీ ముఖ్యుల నుంచి బలంగా ఉంది. ఇక్కడ పంచాయతీలు రోడ్డెక్కడం, అధిష్టానానికి తలనొప్పి తెచ్చిపెట్టడం షరామామూలైంది. పాయకరావుపేటలో కొత్త ముఖం కోసం అన్వేషించిన వైసీపీ చివరకు కంబాల జోగులను ఇక్కడకు బదిలీ చేసింది. ఇక అరకు పార్లమెంట్ స్థానంలో సమూల మార్పులు చోటు చేసుకున్నాయి. అరకు ఎంపీ గొడ్డేటి మాధవి, పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మికి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ ఇచ్చింది అధిష్టానం. గొడ్డేటి మాధవిని అరకు అసెంబ్లీ నుంచి పోటీకి దించనుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే చెట్టి ఫల్గుణకు ఊహించినట్లుగానే నిరాశ తప్పలేదు. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం కొండదొర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పోటీకి దింపడంతో వైసీపీ వ్యూహం మార్చింది. అదే సామాజిక వర్గానికి చెందిన మాధవికి సమన్వయకర్త బాధ్యతలు కట్టబెట్టింది. పాడేరు ఎమ్మెల్యే, అల్లూరి సీతారామరాజు జిల్లా పార్టీ అధ్యక్షురాలైన భాగ్యలక్ష్మికి ఎంపీగా అవకాశం కల్పించింది. ఖాళీ అయిన పాడేరు సీట్లో మత్స్యరాస విశ్వేశ్వరరాజుకు ఛాన్స్ దక్కింది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వైసీపీ కొత్త ఇన్ఛార్జ్ను ప్రకటించింది. వయోభారం కారణంగా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని పక్కన పెట్టిన పార్టీ అధిష్టానం ఆయన సూచించిన వ్యక్తి మాచాని వెంకటేష్ను కొత్త ఇన్ఛార్జిగా ప్రకటించింది. కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని కలిశారు కొత్త ఇన్ఛార్జ్. ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ కొత్త సమన్వయకర్తల రెండో జాబితాను విడుదల చేసింది. ఇందులో ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి మూడు అసెంబ్లీ, రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సమన్వయకర్తలను ప్రకటించారు. హిందూపురం పార్లమెంటుకు జె శాంతమ్మను సాయంత్రం పార్టీలో చేర్చుకోగా రాత్రికి ఆమెను హిందూపురం పార్లమెంట్ సమన్వయకర్తగా నియమించారు. కర్ణాటకలో బీజేపీ నాయకురాలుగానే కాకుండా ఎంపీగాను పనిచేశారు శాంతమ్మ. బీజేపీ మాజీ మంత్రి శ్రీరాములు సోదరి. ఈమెను పార్లమెంట్ సమన్వయకర్తగా నియమించడంతో హిందూపురం పార్లమెంట్ సభ్యులు గోరంట్ల మాధవ్ సీటు గల్లంతైంది. మరోవైపు పెనుకొండ ఎమ్మెల్యేగానున్న శంకర నారాయణను అనంతపురం పార్లమెంట్ సమన్వయకర్తగా మార్చారు. నిన్నటి వరకు ఆయన సత్యసాయి జిల్లా అధ్యక్షులుగానూ ఉన్నారు. అయితే ఆయన్ను అనూహ్యంగా అనంతపురం పార్లమెంటుకు మార్చారు. ఇక అనంతపురం పార్లమెంట్ సభ్యులుగానున్న తలారి రంగయ్యను కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు. అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి ఉషాశ్రీ చరణ్ను పెనుకొండ అసెంబ్లీ ఇన్ఛార్జిగా మార్చారు. ఇక కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి ఈసారి అవకాశం లేనట్లుగానే కనిపిస్తోంది. ఆయన స్థానంలో మక్బూల్ అహ్మద్ను నియమించారు. రెండో జాబితా ప్రకారం చూస్తే హిందూపురం పార్లమెంటు సభ్యులు గోరంట్ల మాధవ్, కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డిలిద్దరూ సిట్టింగ్ స్థానాలను కోల్పోయారు. దీంతో మిగిలిన వారిలో టెన్షన్ మొదలైంది. మొత్తానికి వైసీపీ అధిష్టానం ఏమాత్రం శశభిషలు లేకుండా మార్పులు చేర్పులకు ప్రాధాన్యత ఇచ్చింది. క్షేత్రస్థాయిలో వ్యతిరేకత తీవ్రంగా ఉన్న నాయకుల్ని పక్కన పెడుతున్నట్లు ప్రకటించింది. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలని వైసీపీ అధినేత జగన్ అన్ని రకాలుగా వ్యూహాలు రచిస్తున్నారు. సంక్షేమంతో రాష్ట్రంలో తనకంటూ ఒక ఓటు బ్యాంకును ఏర్పరచుకున్నారు. అభ్యర్థి ఎవరైనా పార్టీ గుర్తుపైనే ఓటు వేసేలా కొన్ని ఓట్లను గంపగుత్తగా సొంతం చేసుకున్నారన్న భావనలో ఉన్నారు. కానీ కేవలం సంక్షేమంతో పని కాదని ఎమ్మెల్యే అభ్యర్థుల కారణంగా వ్యతిరేకత రాకుండా చూసుకోవాలని యోచనతో ఉన్నారు. అందుకే వ్యతిరేకత ఉన్న సిట్టింగులకు టికెట్లిచ్చి రిస్క్ తీసుకోవాలనుకోవడం లేదు.
తనకు అత్యంత క్లోజ్గా ఉన్న నేతలైనా క్షేత్రస్థాయిలో పరిస్థితులు బాగాలేవని తెలిస్తే పక్కన పెడుతున్నారు. అందుకు అనకాపల్లి ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథే నిదర్శనం. ఇక నేతలు బలంగా ఉన్న చోట వారి వారసులకు అవకాశం ఇచ్చారు. మచిలీపట్నంలో పేర్ని కిట్టు, చంద్రగిరిలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, రామచంద్రాపురంలో పిల్లి సూర్యప్రకాష్ వంటి బలమైన నేతల వారసులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. టికెట్లు దక్కని వారికి తర్వాత సర్దుబాటు చేస్తామని చెబుతున్న జగన్ మాట వినకపోతే మీ దారి మీరు చూసుకోవచ్చని చెప్పేస్తున్నారు. ఇలా ఎన్నికలకు కొన్ని నెలల ముందుగానే చెప్పేయడంతో ఎవరైనా పార్టీ మారినా పెద్దగా ఇబ్బంది రాకుండా చూసుకోవాలనే ఆలోచన కనిపిస్తోంది. మొత్తానికి మొదటి రెండో జాబితాలతో ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పారు జగన్. గెలుపు ప్రామాణికమని క్లారిటీ ఇచ్చేశారు. రానున్న మలి జాబితాల్లోనూ ఇలాగే సంచలనాలు ఉంటాయన్న చర్చ జరుగుతోంది.
అసంతృప్తులు భగ్గుమంటున్నాయి. టికెట్ రాని వారంతా అసమ్మతి రాగాలు ఆలపిస్తున్నారు. మరి వీరిని వైసీపీ హైకమాండ్ ఎలా దారిలోకి తెచ్చుకుంటుంది?
నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులను కొందరు స్వాగతిస్తూ ఉండగా మరికొందరు మాత్రం బాహాటంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దీంతో టికెట్ రాని కొందరు నాయకులు ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. ఇంకొందరు రాజీనామాల బాట పట్టారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. దళితుల ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాల్లోనే మార్పులు చేస్తున్నారని ఫైర్ అయ్యారు.
మీరు దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు అర్థం కాకుండా ఉన్నాం. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారా? మారలేదు వచ్చేసి. ఎక్కడ దళితులు అక్కడ మార్చున్నారు తప్ప ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారు చెప్పండి? ఒక్క చోట్ల మార్చలేదు. తిరుపతి జిల్లాలో మొత్తం ఇచ్చినారు వచ్చేసి. వ్యతిరేకంగా ఉంటే కూడా అక్కడ ఇచ్చినారు. కానీ మేము వ్యతిరేక లేకుండా చోట్ల మాకు ఇస్తున్నా లేదంటే ఏ విధంగా మాకు ఓర్చుకోవాలో మాకు అర్థం కాలేదు వచ్చేసి.
వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు ఆ పార్టీకి రాజీనామా చేశారు. పార్టీకి రాజీనామా చేసే ముందు నియోజకవర్గంలోని తన అనుచరులతో భవిష్యత్ కార్యాచరణపై సుదీర్ఘంగా చర్చలు జరిపారు. తన రాజీనామా లేఖను దాడి సీఎం జగన్మోహన్ రెడ్డికి పంపారు. పార్టీ వీడుతున్నట్లు ఏకవాక్యంతో లేఖ రాశారు. రాజీనామా కాపీని సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డికి పంపారు. వీరభద్రరావుతో పాటు ఆయన కుమారులు దాడి రత్నాకర్, జైవీర్ కూడా వైసీపీకి గుడ్ బై చెప్పారు. వైసీపీకి రాజీనామా చేసిన దాడి వీరభద్రరావు టీడీపీలో చేరనున్నారు. ఇవాళ టీడీపీ అధినేత చంద్రబాబును కలవనున్నారు. రెండు వేల పద్నాలుగుకు ముందు టీడీపీలో కీలక నేతగా ఉన్న వీరభద్రరావు శాసనమండలిలో ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. అనకాపల్లి నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. రెండు వేల పద్నాలుగుకు ముందు వైసీపీలో చేరిన దాడి వీరభద్రరావు రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ లభించకపోవడంతో పార్టీకి దూరంగా ఉన్నారు.
నాన్నగారు దాడి వీరభద్ర గారు, నేను, అన్నయ్య దాడి జయవీర్ గారు, అలాగే కుటుంబ మా కుటుంబ సభ్యులు, అలాగే మా అనుచర వర్గం అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. మరి వైఎస్ఆర్ పార్టీని వీడి మా మాతృ సంస్థ అయినటువంటి తెలుగుదేశం పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకున్నాం. గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని వారితో చర్చించిన తర్వాత పూర్తి వివరాలు తెలియపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
దాడి వీరభద్రరావు రాజీనామాపై స్పందించారు వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి. సీట్ల విషయంలో అందరికీ ప్రాధాన్యతలు ఉంటాయన్నారు. అనకాపల్లిలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కనుక మార్చాల్సి వచ్చిందన్నారు. ఓపిక పట్టాలని దాడి వీరభద్రరావుతో మాట్లాడినా వినిపించుకోకుండా రాజీనామా చేశారన్నారు. ఉత్తరాంధ్రపై సీఎం జగన్ ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు వైవి సుబ్బారెడ్డి.
అనకాపల్లిలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దానివల్ల మేము వాళ్ళకి కొన్నాళ్ళు ఓపిక పట్టండి, రాబోయే రోజుల్లో ఏదైనా అవకాశం ఉంటే చూద్దామని చెప్పాం. అయినా సరే వాళ్ళు వినిపించుకోకుండా రాజీనామా చేశారు.
దాడి వీరభద్రరావు రాజీనామాపై స్పందించారు ఏపీ మంత్రి అమర్నాథ్. పార్టీలో ఉండి వెన్నుపోటు పడవడం కంటే వెళ్లిపోవడమే మంచిదన్నారు. సీటు ఇస్తేనే ఉంటామనే నేతలు వెళ్లిపోవచ్చని ఇప్పటికే పార్టీ స్పష్టంగా చెప్పిందని గుర్తు చేశారు అమర్నాథ్.
స్వార్థం కోసం నాకు సీట్ ఇస్తేనే నేను పార్టీలో ఉంటాను, నాకు పదవి ఇస్తేనే నేను పార్టీలో ఉంటాను, నేను ఎమ్మెల్యేగా నా టికెట్ ఇస్తేనే నేను పార్టీకి పనిచేస్తాను అనుకునేటువంటి వారు దయచేసి పార్టీని వీడి వెళ్ళిపోండి అనేటువంటి మాట చెప్పడం జరిగింది. అంతే తప్ప పార్టీలో ఉండి దయచేసి వెన్నుపోటు పడవద్దు అనేటువంటి సందర్భాలు కూడా అనేక మార్లు చెప్పడం జరిగింది. సరే, ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేనంత మాత్రాన మిమ్మల్ని పక్కన పెట్టినట్టు కాదు, మీకు డెఫినెట్గా భవిష్యత్తులో మంచి అవకాశాలు ఇస్తామనేటువంటి మాట చెప్పడం జరిగింది. అయినప్పటికీ వారు బహుశా వారు దానికి అంగీకరించినట్లు లేరు. అందుకని వారు నిర్ణయం తీసుకున్నారు తప్ప వారు వారికి పార్టీ కానీ లేదా వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కానీ ఎక్కడ కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి లేదు అనేటువంటిది ఈ సందర్భంగా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తాము.
కొన్ని రోజుల క్రితం మాజీ మంత్రి పార్థసారథి సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తించకపోయినా నియోజకవర్గం ప్రజలు తనను గుండెల్లో పెట్టుకున్నారని అన్నారు. పార్టీలో ఎన్ని అవమానాలు ఎదురైనా తనను కాపాడుతూ వస్తున్నారని, అండగా ఉంటున్నారని అన్నారు. నియోజకవర్గ ప్రజలకు సేవకుడిగా ఉంటానన్నారు.
అన్ని వర్గాల సహకారంతో ప్రతి ఎన్నికలో కూడా గెలుస్తున్నాను. అది నా జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోను. పెనమలూరు నేను ఎక్కడున్నా కూడా పెనమలూరు ప్రజలకి నేను రుణపడి ఉంటానని చెప్పేసి మీదకి మనం చేస్తాము. నేను దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతా వస్తున్నారని చెప్పేసి, నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ.
ప్రజలతో ఉండాలన్న లక్ష్యంతోనే వైసీపీకి గుడ్ బై చెప్పానన్నారు ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్. వైసీపీలో కొందరి మాటలు విని తనకు అవకాశం రాకుండా చేశారని అన్నారు. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలన్న లక్ష్యంతోనూ వైసీపీకి రాజీనామా చేశారన్నారు.
ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలి అనే ఏకైక ఒకే ఒక కారణంతో నేను మారాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాకు నన్ను ఇబ్బంది పెట్టలేదు, నాకు చాలా బాగా చూసుకున్నారు. కాకపోతే మీరు అన్నట్టుగా కొన్ని వ్యక్తుల పేర్లు వద్దు కానీ ఒకరిద్దరు పే మాట విని నాకు అవకాశం రావాల్సిన చోట ఆయన ఇవ్వలేకపోయారు. నాకు అవకాశం ఉన్న చోట నేను కంటెస్ట్ చేస్తానని చెప్తే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నాకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి నేను ఇవాళ జనసేనలోకి వచ్చాను.
కొన్ని రోజుల క్రితం గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన ఆయన నియోజకవర్గంలో పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. జిల్లా పార్టీ పెద్దల నుంచి తనకు సరైన గుర్తింపు లభించడం లేదని వాపోయారు.
మనం ఉన్నటువంటి మన పార్టీ బాగుండాలా, మన నాయకుడు బాగుండాలా, తద్వారా ప్రజలకు సేవ చేయాలనేటువంటిది ప్రతి ఒక్కళ్ళలో ఉండాలి. కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రోజుటికైనా కూడా నేను పక్కకు తప్పుకున్నాను కాబట్టి మీరు సంతోషంగా పార్టీ యొక్క అభ్యర్థిని అందరం కలిసికట్టుగా గెలిపించుకునేదానికి రండి. నేను కూడా ఒక కార్యకర్తగా ఉంటానని.
జగ్గంపేట టికెట్ను మాజీ మంత్రి తోట నరసింహంకు కన్ఫర్మ్ చేయడాన్ని సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు స్వాగతించారు. అయితే ఇక్కడే మెలిక పెట్టారు. కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ పార్టీ నేతలను కలుపుకుని వెళితే బాగుంటుందని అన్నారు.
ఇప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్లో రకరకాల ఈక్వేషన్ ఉంటాయి, పొలిటికల్ సినారియోస్లో రకరకాలుగా ఉంటుంటాయి. ఇప్పుడు నాకన్నా బెటర్గా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి చేయడం వల్ల పార్టీకి మేలు జరుగుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళని ఆహ్వానించాలా. అట్ the same time అందరూ కలిసి ప్రయాణం చేయాలి. ఎప్పుడు అందరికీ ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరికీ ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని అయితే నేను స్వాగతిస్తా ఉన్నాను, సంతోషమే. కాకపోతే ఏంటంటే అట్ the same time నేను నేను ఎమ్మెల్యేనా లేకపోతే ఇంకొకరు ఎమ్మెల్యేనా కాకుండా మొత్తం అందరితో కోఆర్డినేషన్ చేసుకుంటే ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఉండకుండా ఉంటే నాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ప్రజాభిప్రాయ సేకరణ తర్వాతే వైసీపీ అధినేత జగన్ అభ్యర్థుల్ని ఎంపిక చేస్తున్నారని భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ వెల్లడించారు. మంత్రి పదవి శాశ్వతం కాదన్న ఆయన పోటీలో పవన్ ఉన్నారా లేదా అనేది చూడబోనన్నారు. ప్రజలు మనల్ని నమ్ముతున్నారా లేదా అనేదే చూస్తానని చెప్పారు.
ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నా చేసిన తర్వాత ఆ యొక్క ప్రజాప్రతినిధి మీద ప్రజలకు పాజిటివ్ కార్నర్ ఉందా లేదా, ఇస్తే గెలుస్తాడా లేదా, గెలిస్తే కనుక గెలిచే వ్యక్తికి ఇవ్వడం అనేది జరుగుతుంది. శాసనసభకి ప్రాతినిధ్యం వహించేవాళ్ళు ప్రజ యొక్క ప్రజల యొక్క మన్ననలు ఉన్నాయా లేదా అనేది పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు కాదు.
పార్టీ ఎమ్మెల్యేలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్న జగన్ సర్వేల ఆధారంగా కొందరికి టికెట్ లేదని చెప్పేస్తున్నారు. అదే సమయంలో పార్టీ విధానానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. గీత దాటిన ప్రజాప్రతినిధులపై సీరియస్ యాక్షన్ తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. టికెట్ రాని వారికి తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇస్తున్నారు. అయినా కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వీరిని దారిలోకి తెచ్చేందుకు, సముదాయించేందుకు పార్టీ ముఖ్య నేతలు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు.